రైతులారా, మీరు కూడా మీ పొలంలో భూసారం చేయించుకుంటున్నప్పుడల్లా ఇలాగే బాధపడుతూ ఉన్నారా? అయితే మీ అందరి కోసమే ఈ వీడియో. నమస్కారం. నేను ఇవాళ మీకు ఈ వీడియోలో మీరు మీ భూసారాన్ని ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి చెప్తాను. ఇదివరకు జనాభా బాగా పెరిగిపోవడంతో రైతులందరూ పంట బాగా పండాలని వివిధ రకాల పద్ధతులతో వ్యవసాయం చేసేవారు. ఇదివరకు ఆహారం సరిగ్గా లేదని గ్రీన్ రెవల్యూషన్ ద్వారా వివిధ పద్ధతులు కూడా వ్యవసాయం చేసి పంటలు బాగా పండించారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అస్సలు లేదు. పంటలు ఇలాగే మనం పండిస్తూ ఉంటే మన తర్వాత తరానికి అస్సలు దిగుబడి రాదు మరియు మీ పొలంలో సారం అనేది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి రైతులందరూ స్థిరమైన సేంద్రియ పద్ధతులతో వ్యవసాయం అనేది ప్రారంభించాలి. ఇలా చేయడం వల్ల మన తర్వాతి తరానికి భూమిలో సారం అనేది కూడా అలాగే ఉంటుంది మరియు పంటలు కూడా బాగా పండుతాయి. రైతులకి ఎవరైతే ఈ స్థిరమైన సేంద్రియ పద్ధతులతో వ్యవసాయం చేయడానికి ఆసక్తి ఉందో వారందరూ ఈ వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన రైతులకు కూడా షేర్ చేయండి. ఈ సేంద్రియ పద్ధతులతో మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మా Farminsta ఛానల్ని ఫాలో అవ్వండి.
And I can say that also about